ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీఎండిసి అంటే ఖనిజాభివృద్ధి సంస్థలో మరొకసారి ఉద్యోగుల్ని తొలగించారు. గత ప్రభుత్వం 2019 నుంచి 2024 మధ్య పొరుగు సేవలు కాంట్రాక్ట్ విధానంలో సిఫార్సులతో చేరిన మరో 90 మందిని తొలగిస్తూ ఏపీఎండిసి ఎండీ ప్రవీణ్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. ఇక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సిఫార్సులతో ఉద్యోగంలో చేరుకున్నారు. ఇక అప్పటి గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు సిఫార్సులతో వందల మంది ఉద్యోగంలో చేరారు. 2019లో ఏపీ ఎండీసీ ఇసుక వ్యాపారం చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1500 మందిని అవుట్సోర్సింగ్ కింద ఉద్యోగాల్లోకి తీసుకున్నారు. ఇక ఆ తర్వాత ఏపీఎండిసి ఇసుక వ్యాపారం నుంచి జేపీ సంస్థకు అప్పగించిన తర్వాత వారిలో కొందరు ఉద్యోగుల్ని తొలగించారు. వీరిలో మరికొందరిని ప్రజాప్రతినిధుల సిఫార్సులతో ఏపీఎండిసిలో కొనసాగించారు. ఇక వీరితో పాటుగా అప్పటి పెద్దలు సూచించిన వారిని ఏపీఎండిసిలో వివిధ క్యాడర్లలో ఉద్యోగాలుగా నియమించారు. ఇక వీరు గత 5 ఏళ్ల పాటు ఉద్యోగంలో కొనసాగారు. ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ గడువు ముగియటంతో వాళ్ళను మళ్లీ రెన్యువల్ చేయకపోవడంతో వారిలో కొంతమంది ఉద్యోగాల నుంచి వెళ్లిపోయారు. ఇంకా ఏపీఎండిసిలో కొందరు మిగిలి ఉండటంతో ఇప్పటికే రెండు దఫాలుగా ఇప్పటి వరకు దాదాపు 150 మందిని తొలగించారు. తాజాగా ప్రభుత్వం ఏపీఎండిసి ప్రధాన కార్యాలయం మగ్గంపేట, ముగ్గురాయి, చీమకుర్తి, గెలాక్సీ గ్రానైట్ ప్రాజెక్టుల్లో పనిచేస్తున్న మిగిలిన 90 మందిని తొలగించింది. తాజాగా తొలగించిన ఉద్యోగుల్లో ఇద్దరు, ముగ్గురు దాదాపు 10 ఏళ్లకు పైగా పనిచేస్తున్న వారు కూడా ఉన్నారు. అయితే వీరిని మానవ వనరుల విభాగం ఉద్దేశపూర్వకంగా 2019 నుంచి 2024 ఉద్యోగుల జాబితాలో చూపించి తొలగించేలా చేసిందనే ఆరోపణలు వస్తున్నాయి. గతంలో తీసుకున్నట్టుగా వందల మందిని కాకుండా అవసరమైన మేరకు మాత్రమే పరిమితంగా కొందరు ఉద్యోగుల్ని పొరుగు సేవల కింద తీసుకోనున్నట్లు తెలుస్తుంది.